Thank you.
ఏ రితిక, అటు చూడవే, చాలా బాగా గీశాడు కదూ.
ఏయ్, ఏంటి ఆలోచిస్తున్నావు?
ఒక విషయం ఆలోచించారా? అందరూ ఆ బొమ్మని చూసి డబ్బు వేస్తున్నారు, కానీ దాని పక్కన కూర్చున్న ఆ మనిషికి రెండు చేతులు లేవు. అది గమనించారా మీరు? అతను ఎలా ఆ బొమ్మ గీసుంటారు?
మొదలెట్టేశావా? చూసేవా, ఆనందించావా లేకుండా ఎందుకే తల్లి ఇలాగా?
ఆలోచించడానికే కదా దేవుడు మెదడునిచ్చాడు.
నేను రోజూ అతన్ని ఇక్కడే చూస్తున్నానే. నీకంత అనుమానంగా ఉంటే నువ్వే వచ్చి అతను ఎలా బొమ్మ గీస్తున్నాడో చూసుకో.
ఏమ్మా, దీనికోసమా కోర్టు రూమ్ వరకు వెతుక్కుంటూ వచ్చావు? సాయంత్రం ఇంటి దగ్గరే చెప్పుండొచ్చుగా.
డాడీ, నేను వాడిని ఏ లిస్టులో చేర్చుకొని చెప్పండి.
అవును, నువ్వెందుకు వాణ్ణే చూస్తున్నావు?
డాడీ, వాడిని నేను వాచ్ చేయడం ఏంటి? ఏదో విధంగా వాడే నాకు ఎదురవుతున్నాడు. ఇన్ని రోజులు తప్పుగా కనిపించాడు, ఈ రోజు వేరేలా.
రేపే అతను నీకు తప్పుగా కనిపించవచ్చు. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా, మనకెందుకు వదిలేయమ్మా.
సార్, ఇది మీకే సార్.
ఇదిగోనమ్మా నువ్వు అడిగిన బుక్కు.
Thanks daddy.
ఈ రోజు ఒక జడ్జిమెంటు, తలనొప్పి కేసమ్మా. ఏంటంటే రితికా,
ప్రేమ మదిలో పుట్టి మదిలో పెరిగే భావం.
అమ్మా రితికా, నిన్నేనమ్మా.
ప్రేమ దేవుళ్ళందరూ కలిసి పూజించే దైవం.
అమ్మ బాబోయ్, బతికాను, మన లోకంలో లేదు.
ఆగవే, నువ్వేనా ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేసింది?
అవును, అయితే ఏంటి?
నువ్వెందుకు నిల్చున్నావు? పోవే.
తను ఒంటరిగా వెళ్తుంది, నేను తోడుగా కుక్కల వెంట పడతావు వేధవా.
ఎందుకు వెళ్ళనా? నీలాంటి వయసులో ఉన్న అమ్మాయికి కూడా లవ్ లెటర్ ఇస్తే ముందుగా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది మీరేనే. అప్పుడే మీరు అమ్మాయి గుర్తింపుని పొందుతారు. నీకు నచ్చలేదా? చించి పారాయి, కాండ్రించి ఉమ్మై, చెప్పుతో కొట్టవే. తీసుకోవడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. అనవసరంగా ఎందుకే కంప్లైంట్లు? ఇప్పటి వరకు ఎవడైనా లవ్ లెటర్ల మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఇవ్వలేదే. వాడి వల్ల ఆ లవ్ని యాక్సెప్ట్ చేసుకోలేకపోతే ఒంటరిగా ఎక్కడో చోట కూర్చొని ఏడుస్తాడు. నాకు అక్కుంది, చెల్లుంది, వయసు దాటిన నాన్నగారున్నారు, నేను ఎలా ప్రేమించగలను అంటాడే తప్ప మీలా కంప్లైంట్లు చేస్తూ తిరగడు. ఎందుకనే మాలా పాజిటివ్గా మీరు ఆలోచించలేరు? ఇంకోసారి కంప్లైంట్ల మాట విన్నానో చంపేస్తాను. పోవే.
అమ్మమ్మమ్మ బాబోయ్, ఉన్నందులోనే ఈ బ్రోకర్ పని చాలా కష్టం.
ఇలాంటి పనులు కూడా మొదలెట్టావా? అవును, నువ్వు పార్టీకి ఎందుకు రాలేదు?
బండోడు అడిగారని ఒక ఫిగర్ సెటప్ చేద్దామని వెళ్ళాను.
సరే సరే, ఎంజాయ్ చేసుకోండి, నేను వస్తాను.
రే ఆగరా, ఫిగర్ సెట్ చేసింది నీకోసమే కదా, ఏదో విశ్వామిత్రలా అలా వెళ్ళిపోతున్నావేంట్రా?
ఏంట్రా ప్రాస్టిట్యూటా?
చర్చ్ మంచి College ఫిగరు.
ఏంటి College అమ్మాయా?
అవును, నీ మీద ఒట్టు College ఫిగరే.
సరే వెళ్దాం రా.
రా.
బావా నేను వస్తానురా.
ఏరా అక్కడ అడల్ట్స్ ఓన్లీ అలౌడ్ రా, నువ్వు వద్దురా.
లేదురా, నేను బయట నిలబడతాను.
దేనికి? కిటికీ ద్వారా తొంగి చూడ్డానికా?
మీరు లోపల ఏమైనా చేసుకుంటారా, నేను బయట పాట పాడుకుంటాను.
ఓరి బడవా, అక్కడికి వచ్చి పాడతానంటావేంట్రా? సరే వచ్చేయడు.
Thanks రా.
ఓరి దేవుడా, ఇక్కడికి తెచ్చి నిలబెట్టారు, అసలు టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను రా. రే దీనంతా ఆపుకోలేమురా. ఆ బండోడు వచ్చేసాడు, బండోడు వచ్చేసాడు. రే అన్ని విషయాలు చెప్పేశావు కదా?
చెప్పేశాను రా.
రేయ్, కన్ఫర్మ్గా College అమ్మాయి కదా?
రే ఐడెంటిటీ కార్డు వరకు క్లియర్గా చెక్ చేశాను రా. రే ముగ్గురికి 2000 మామా.
నైట్కా గంటకా?
ఏ తెల్లవారే వరకు మనతోనే ఉంటుందిరా, అది వాడి వాడి టాలెంట్. కానీ ముగ్గురు మాత్రమే.
సరే వీడెందుకు?
నీ లిస్ట్లో లేనప్పుడు నా లిస్ట్లో ఉంటాడా? అందరూ ఎక్కడెక్కడో పాడాలని కోరుకుంటారా, అలాగే వీడు ఇక్కడ పాడాలని కోరుకుంటున్నాడు. సరే పాడేసుకోపో అని తీసుకొచ్చాను. చూసావా, హరిహరన్ లెవెల్లో ఫీల్ అవుతున్నాడు. మన ముగ్గురులో ఎవరా ముందెళ్తున్నాము?
నాకు హెల్ప్ చేసినందువల్ల వీడే.
మామ వెళ్ళి ఎంజాయ్ చేసుకో. ఒరే ఆగరా, వాడు ముందు వెళ్ళి తలుపు వేసుకొని ఆ తర్వాత పాడుతూలే.
నీ పేరేంటి?
కవిత,
ఏ College?
Women's college.
అవును, చదువుకునేటప్పుడు ఇలా చేస్తున్నావే, తప్పుగా అనిపించలా?
ఇందులో తప్పే ఉంది.
ఏం మాట్లాడుతున్నావే? నీకెలా తప్పు అనిపిస్తుంది? నీలాంటి ఒక్కరితే తప్పు చేయడం వల్ల College అమ్మాయిలకే చెడ్డ పేరు వస్తుంది. ముందంతా బజార్కి వెళ్తే చాలు వెంటబడి బ్రోకర్లు తమిళనాడు కావాలా, కేరళ కావాలా, కర్ణాటక కావాలని స్టేట్ పేర్లు చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక్కొక్కరు College పేరు చెప్తున్నారు. అదే ఆ కాలేజీలో చదివే అమ్మాయి యొక్క నాన్నో అన్నో ఈ మాట విన్నాడంటే వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది. దాని గురించి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆలోచించావంటే?
ఇచ్చిన దానికన్నా ఎక్కువ లాగేసుకున్నాడా?
ఏమైంది మామా?
ఏమైందిరా?
రేయ్, ముందు దీన్ని బయటికి పంపండిరా.
ఆగండి, నేను చేస్తున్నది తప్పని నాకు తెలుసు, కానీ ఇది వరకు నేను ఎలాంటి తప్పు చేయలేదు. మాదొక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా అమ్మ నన్ను కష్టపడి నన్ను కాలేజీలో చేర్చారు. కళలతో చదువుకున్న నాకు మిగతా అమ్మాయిల కాస్ట్లీ డ్రెస్ నన్ను ఒంటరిదాన్ని చేసింది. మా పేరెంట్స్ ఇవన్నీ కొనిపెట్టలేరని నాకు బాగా తెలుసు. మన అవసరాలు పూర్తి చేసుకోవడానికి నెలలో ఒకసారి ఇలా చేయడం తప్పు కాదని నాకు అమ్మాయి చెప్పింది. 10th class వరకు యూనిఫామ్ ఉండేది, అలాగే కాలేజ్కి కూడా యూనిఫామ్ తీసుకురమ్మని చెప్పండి. ఆ తర్వాత నాలాంటి కాల్ గర్ల్స్ ని మీరు చూడలేరు.
ఒరే ఫీల్ అవుతున్నావా? ఇక్కడ ఎంత పెద్ద ప్రాబ్లం జరిగిందిరా. నీకు గొంతుకే ప్రాబ్లం రా, మాకన్నిటికీ ప్రాబ్లం రా.
రే బాబా, 2000 రూపాయలు ముందుగానే ఇచ్చేసాను రా.
అది చదివింపులు అనుకుందాం. వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళరా.
అయ్యో రే బాబా, ఈ పేపర్ చూడరా. నిన్న మనం లేపుకెళ్ళామే ఆ అమ్మాయిరా.
మీ అమ్మాయి ఆత్మహత్య కారణం ఏమిటి?
నా కూతురు సావడానికి ముందే లెటర్ రాసి పెట్టింది సార్.
గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నా నమస్కారములు. నా పేరు కె కవిత. నేను ఒక ఫస్ట్ ఇయర్ College స్టూడెంట్ని. నేను ఇటువంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి కారణం వేదన కలిగించే కొన్ని విషయాల్ని మీ దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశం. విద్య అనేది ప్రపంచాన్ని తెలుసుకోవడానికి భగవంతుడు అందించిన అద్భుతమైన వరం. స్కూల్స్లో చదివేటప్పుడు అందరికీ ఒకే రకమైన యూనిఫామ్స్, ఒకే రకమైన పుస్తకాలు, ఒకే రకమైన తరగతులు. కానీ కాలేజీల్లో పుస్తకాలు, గదులు ఒకేలా ఉన్నా వేసుకునే దుస్తుల్లో మాత్రం ధనవంతులెవరో దరిద్రులెవరో తెలిసే విధంగా దుస్తులు వేసుకుంటున్నాం. కానీ మాకు వేరే గతి లేదు. కాలేజీల్లో నాలాంటి ఎంతో మంది పేద విద్యార్థిని విద్యార్థులు ఎంతో మానసిక వేదనను అనుభవిస్తున్నారు. మేం కూడా ధనవంతులు అని చెప్పుకోవడం కోసం తప్పుడు దారిలో వెళ్ళి తప్పులు చేస్తున్న అమ్మాయిలు ఉన్నారు. ఈ సమస్యకు నాతోనే పరిష్కారం దొరకాలన్న ఉద్దేశంతోనే నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. కాలేజీలో అంతగా చదువుకోవడానికి స్కూల్స్లో ఉన్నట్టే కాలేజీల్లో కూడా యూనిఫామ్ సిస్టమ్ తీసుకువస్తారని నమ్ముతున్నాను. ఇదే నా చివరి కోరిక. మరణంతో మనశ్శాంతి వెతుక్కుంటున్న కె కవిత.
మా అమ్మాయి చేసిన తప్పు రైటో నాకు తెలియదు. మా అమ్మాయి మనసులో ఉన్నట్టు ఇంకెంతమంది అమ్మాయిల మనసులో ఈ బాధ ఉందో తెలియడం లేదు. మా అమ్మాయికి ఏర్పడ్డ ఈ పరిస్థితి ఇంకే అమ్మాయికి ఏర్పడకూడదు. ప్రభుత్వమే దీనికో దారి చూపించాలి.
కాలేజీ లైఫ్ అనేది తీపి జ్ఞాపకాలతో, గొప్ప అనుభూతులతో మిగిలిపోవాలి.
ఎన్నో వస్తువులతో ధనవంతులు ఆనందంగా ఉండొచ్చు. ఈ యూనిఫామ్ సిస్టమ్ అనేది ధనవంతులైన విద్యార్థిని విద్యార్థులకు నచ్చకపోవచ్చు. ఎటువంటి వస్తువులు లేకుండా కాలేజీకి వచ్చే పేద విద్యార్థిని విద్యార్థుల గురించి కొంచెం ఆలోచించండి. మేము ధనవంతులు అని చెప్పుకోవడానికి ఎన్నో దారులున్నాయి. విద్య దృష్టిలో అందరం సమానం.
అటువంటి విద్య ఉంటున్న కాలేజీలో కూడా సమానత్వం ఉంటే ఇటువంటి దుర్ఘటనల్ని అరికట్టవచ్చు. తేజ వార్తల కోసం సాయిరాజ్.
రితిక, ఓ College అమ్మాయి సూసైడ్ చేసుకుంది. దానికి కారణం ఎవరో తెలుసా? నిన్నెప్పుడు ఏడిపిస్తూ అల్లరి చేస్తూ తిరుగుతుంటాడే ఆ Santosh గాడే.
నాకు తెలుసు.
వీడొక స్టూడెంట్ అని నువ్వు అనుకుంటున్నావా?
వాడొక మంచి స్టూడెంటో కాదో నాకు తెలీదు, కానీ ఒక మంచి మనిషి అని నాకు తెలుసు.